వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి భోజనం చేద్దాం రండి అని పిలుస్తుంది. దాంతో రామరాజు నాకు ఆకలిగా లేదు, నేను తినను అనేసరికి, మీరు రాత్రి నుంచి ఏమీ తినలేదు, ఇప్పుడు కూడా తినకపోతే ఎలాగండి అని అంటూ ఉంటుంది వేదవతి. ఇక అప్పుడు ఇంట్లో వాళ్ళంతా కూడా అక్కడికి వస్తారు. ఇక వాళ్ళని చూసి రామరాజు, ఎలా తినగలను బుజ్జమ్మ, ఎలా తినగలను? నాకే సంతోషం మిగిల్చారని తినగలను? నేనంటే నా కొడుకులు ఏ గౌరవం ఇచ్చారని తినగలను అని అంటూ ఉంటాడు. ఎందుకండి అలా మాట్లాడతారు? మీరంటే పిల్లలకి చాలా గౌరవం, ప్రేమ అని అంటూ ఉంటుంది వేదవతి. ఏంటి నేనంటే గౌరవమా? అందుకేనా వాడేమో నాకు తెలియకుండా ఎగ్జామ్ రాసి గవర్నమెంట్ ఉద్యోగం చేయాలని అనుకుంటున్నాడు, వీడేమో తన భార్యని పోలీస్ ఆఫీసర్ని చేయాలనుకుంటున్నాడు అంటూ మళ్ళీ మొదలు పెడుతూ ఉంటాడు రామరాజు. ఈ ఇంటిని తీర్చిదిద్ది వాళ్ళకి జీవితాన్ని ఇచ్చిన ఈ నాన్నంటే వాళ్ళకి విలువలేదు బుజ్జమ్మ. వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, సొంతంగా నిర్ణయాలు తీసుకునేటంత గొప్పోళ్ళు అయిపోయారు. ఏదైనా అంటే కన్నతండ్రినే ఎదిరించేంత గొప్పోళ్ళు అయిపోయారు. నాకు తిండి సహించదు, మీరు వెళ్ళి తినండి అని అంటాడు రామరాజు. దాంతో మావయ్య గారు అంటూ రంగంలోకి దిగుతుంది శ్రీవల్లి. నేను వచ్చిన తర్వాత మిమ్మల్ని, మన ఇంటిని ఎప్పుడూ ఇలా చూడలేదండి. మీ బాధను చూస్తుంటే ఏడుపు తన్నుకొచ్చేస్తుంది, ఏడుపు తన్నుకొచ్చేస్తుంది అంటూ తెగ జీవించేస్తూ ఉంటుంది వల్లి. దేవుడు లాంటి మీరు పెద్ద మనసు చేసుకోండి మావయ్య గారు. ప్రేమ చేసింది తప్పే, సాగర్ మర్ది చేసింది తప్పే. అది దాచిపెట్టి సాగర్ మర్దిని దొంగచాటుగా చదివించి ఎగ్జామ్ రాయించడం కూడా తప్పే. క్షమించరాని పెద్ద నేరమండి. ఆ రోజు ప్రేమ ట్యూషన్ చెప్పడానికి వెళ్ళిందని నడి రోడ్డుపై మీ చొక్కా చింపేశారు. ఆడపిల్ల సంపాదన తినడానికి సిగ్గులేదా అని మిమ్మల్ని దారుణంగా అవమానించారు. మరోసారి మీ చొక్కా చింపేస్తారని తెలిసి కూడా ప్రేమ ఉద్యోగం చేయాలనుకోవడం చాలా తప్పు. కానీ వాళ్ళు ఎవరు మావయ్య గారు? వాళ్ళు మీ కోడళ్ళు, ఒక రకంగా కూతుర్లు కూడా. కన్న కూతుర్లపై కోపం తెచ్చుకుంటారా చెప్పండి మావయ్య గారండి? చిన్నపిల్లలు తెలుసో తెలియకో కాదు కాదు తెలిసే తప్పు చేశారు. కానీ మీరు పెద్ద మనసుతో క్షమించాలి. కానీ ఇలా మనసుకు తీసుకుని బాధపడుతుంటారా చెప్పండి? భార్యలు రాగానే భర్తలు మారతారని అంటారు. సాగర్ ధీరజులు కూడా అలాగే మారిపోయారు. సొంత నిర్ణయాలు తీసుకుని తండ్రినే ఎదిరిస్తున్నారు. అందరూ మా ఆయనలాగా ఉంటారా ఏంటి? సాగర్ ధీరజులకి తండ్రి కంటే భార్య మీదే ప్రేమ ఎక్కువ ఉండొచ్చు, అది సహజం అని మీరు క్షమించాలి. రేపటి రోజున వాళ్ళు ఇంతకంటే పెద్ద తప్పులు చేయొచ్చు, కానీ వాళ్ళు మీ కొడుకులే కదా, క్షమించాలి కదా. మన చేతి వేళ్లే ఒకలాగా ఉండవు, మరి కొడుకులంతా ఒకేలా ఉంటారా మావయ్య గారండి? అందరు కోడళ్ళు నాలాగా అత్తమామలను గౌరవం ఇచ్చేవాళ్లాగా ఉండరు కదా. అయినా సరే మీరు క్షమించాలి మావయ్య గారు. మన ఇల్లు ఇంతకు ముందులా ఉండాలంటే మీరు బాధపడకుండా సంతోషంగా ఉండాలి. అందుకే రేపు మన ఇంట్లో కార్తీక నోములు జరిపించేద్దాం. మన ఇంటికి ఉన్న దిష్టి పోతుంది, అందరం సంతోషంగా ఉంటాం. ప్రేమ నర్మదా చేసింది తప్పని ఒప్పుకుని మావయ్య గారికి క్షమాపణ చెప్పండి రండి అంటూ చెరో చేత్తో పట్టుకుని లాక్కుని వస్తుంది శ్రీవల్లి. ఇక తప్పని పరిస్థితుల్లో ఇష్టం లేకపోయినా కూడా రామరాజుకి క్షమాపణ చెప్తారు నర్మదా ప్రేమలు.